ఆ అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు సార్. అది మాకు మూడో రోజు తెలిసింది సార్. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన మేము కే ఫైల్ కేసు ఫైల్ చేసాం సార్, మిస్సింగ్ కేసు ఫైల్ చేసిన తర్వాత మూడో రోజు హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయ్యారు సార్. ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ ఏమీ మాకు తెలియట్లేదు అని చెప్పేసి అక్కడికి ఏం చేస్తారు సార్. ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా కూడా న్యాయం జరగలేదు సార్. నా పిల్లలు ఉంటాడని తెలియదు సార్. పెద్ద బాబు సార్.
మీ పాపకి ఎంత వయసు?
ఇంతవరకు ఎనిమిది సంవత్సరాలు సార్. ఇప్పటి వరకు మరి ఎలా ఉందో లేదో కూడా తెలియదు సార్. ఇప్పటి వరకు నా కుటుంబానికి కూడా నేను చెప్పుకోలేదు సార్. హాస్పిటల్లో చదువుకుంటుందని చెప్పాను సార్. ఇంతవరకు కొంచెం ఫీల్ అయితే తెలియదు సార్. కానీ పోలీసులు న్యాయం చేస్తారని చెప్పి ఇప్పటి వరకు వెయిట్ చేస్తాను సార్. అయినా కూడా నాకు ఇప్పుడు వెళ్ళి అడిగి క్రైమ్ బ్రాంచ్ పంపించారు.
ఎక్కడ ఎక్కడ ఏ ఊర్లో పోలీస్ స్టేషన్ చెప్పారు మీరు?
ఇక్కడ మాచవరం పిహెచ్ అండి, విజయవాడ అండి, మాచవరం పిహెచ్ సిఐ గారికి చెప్పాము సార్. చూస్తాం చూస్తాం అని అంటున్నారు. వాళ్ళు మీకు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే కానీ మేమేం చేయలేమని చెప్పారు సార్.
మీరు ఉన్నది
లేదు పోలీసులు
మాచవరం పోలీస్ స్టేషన్
ఎఫ్ఐఆర్ పెట్టాను సార్, పెట్టాను.
ఉందా? హాయ్ సార్, సార్ నమస్కారం సార్. నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి George Institute for Global Health private కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్. ఆ, వాళ్ళ అమ్మాయిని అది ఎయిట్ మంత్స్, అది మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. ఆ, ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Please I request sir, please. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్. Thank you. మీరు వెళ్ళండి అమ్మా, ఒకసారి వెళ్ళి మీరు మాట్లాడండి.
బంగారు పల్లె ముల్ల ఆ భువనచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో జన ధన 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 దద్దరిల్లెర తరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో జన ధన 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 దద్దరిల్లెర తరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే. బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము.